హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంగ్లీష్లో కనుక టైప్ చేస్తే తెలుగులో ఏ విధంగా మనకి టైప్ అవుతుంది అనేది నేర్చుకుందాం. మనం ఫస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం ఇక్కడ తెలుగు translator అని ఇక్కడ టైప్ చేయాలి. ఇక్కడ టైప్ చేయగానే ఆల్రెడీ ఇక్కడ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ అన్ఇన్స్టాల్ అని ఇక్కడ రావడం జరిగింది. మీరు ఇన్స్టాల్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. ఓపెన్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం టైప్ చేయాలి. Suppose my name is my name name అన్నాం, నామ్ అని వచ్చింది. ఇక్కడ ఒకసారి బ్యాక్కి వెళ్ళినట్లయితే, బ్యాక్ స్పేస్ ఇచ్చినట్లయితే ఇక్కడ నేమ్ అనేది మళ్ళా వస్తుంది. నాగేశ్వరరావు నా పేరు వచ్చేసరికి ఎన్ఏజిఈఎస్డబ్ల్యూఏఆర్ఏఆర్ఏఓ. ఇక్కడ నేను టైప్ చేసి జస్ట్ ఇక్కడ స్పేస్ ఇవ్వాలి. స్పేస్ ఇవ్వగానే అక్కడ మన పేరు అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక లెటర్ అనేది టైప్ చేద్దాం. రాజు అని స్పేస్ ఇచ్చాం, కరెక్ట్గానే వచ్చింది. అదేవిధంగా కంప్యూటర్, మళ్ళీ స్పేస్ ఇవ్వాలి, కంప్యూటర్ కరెక్ట్గానే వచ్చింది. అదేవిధంగా మనకి గనక ఎందుకు మీకు ఇన్ని నేను టైప్ చేసి చూపిస్తున్నాను అని అంటే, ఈ విధంగా మనం స్పేస్ ఇచ్చిన వెంటనే కనుక రాంగ్ కనుక వస్తే మరలా నేను చెప్పేది ఏంటంటే బ్యాక్కి వెళ్ళి అలా బ్యాక్ స్పేస్ ఇవ్వగానే మరలా మనకి ఏదైతే కావాలనేది మనకి క్లియర్గా చూపిస్తుంది. దాని గురించే మీకు ఈ విధంగా అనేది చూపించడం జరుగుతుంది. మనకి ఇందులో ఏది కంప్యూటర్ కరెక్ట్గా ఉన్నదో అది మనం సెలెక్ట్ చేసుకుంటే కంప్యూటరు కంప్యూటర్ ఇది మనకు కరెక్ట్గా ఉంది. ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకుని మనం ఇందులో టైప్ చేసుకుని, అదేవిధంగా మనకి ఈ విధ ఈ విధంగా వచ్చిన దాన్ని మనం ఈ మెసేజ్ కనుక మనం పంపించాలి అని అంటే ఇక్కడ కాపీ చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా కాపీ చేసుకుని మనం మెసేజ్లోకి వచ్చేయాలి.
మనకి మెసేజ్లోకి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ఆల్రెడీ అక్కడ ఏదైతే కాపీ చేశానో ఇక్కడ పేస్ట్ చేశాను. సేమ్ యాజ్ it ఈజ్గా ఎవరికైనా మనం సెండ్ చేయాలంటే సెండ్ అయిపోతుంది. ఇదండి. ఈ విధంగా మీరు టైప్ చేసుకుని మా మీరు ఏ విధంగా మెసేజ్లు అనేది తెలుగులో పంపించాలంటే పంపించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you friends, thank you.